Hi friends, welcome to DK online academy. మరి సాంఘిక శాస్త్రంలో ఏ ఏరియా నుంచి అయితే బిట్స్ వస్తున్నాయో, ఏ ఏరియా నుంచి అయితే ప్రశ్నలు దిగుతున్నాయో ఆ ఏరియాల మీద మనం వీడియో చేయడం జరుగుతుంది. సో మరి ఈరోజు వచ్చేసి మన టాపిక్ భూ అంతర్భాగం. భూ అంతర్భాగం ఏ విధంగా ఉంటుందనేది మన శాస్త్రజ్ఞులు వివిధ రకాల పరిశోధనలు చేయడం జరిగింది. అదేవిధంగా వాటి లోపల యొక్క శిలల్ని బట్టి దాని కాఠిన్యతను బట్టి వివిధ రకాలుగా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా సుయస్ అనే శాస్త్రవేత్త భూ అంతర్భాగం గురించి వివరించి మరి మూడు రకాలుగా ఉంటుందని చెప్పాడు. ఒకటి భూపటలం, రెండోది భూ ప్రావారం, మూడోది భూ కేంద్ర మండలం అని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. భూ కేంద్ర మండలం అని అంటారు. ఓకే, ఈ విధంగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఓకే, ఇది ఈ విధంగా కాకుండా మనం <clears throat> నిలువుగా పెట్టుకొని చదివినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. మనం ఒకసారి చూద్దాం. ఈ విధంగా తీసుకున్నట్లయితే ఇది భూపటలం అనొచ్చు, తర్వాత ఇది భూ ప్రావారం, ఇది భూ కేంద్ర మండలం. ఈ విధంగా విభజించి చదువుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మరి దీన్ని ఇంకా పేపర్ మీద కనుక రాసుకున్నట్లయితే చాలా ఈజీగా, అంటే పేపర్ మీద ఒక లైన్ గీసుకొని చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. సరే, ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఇదేంటిది? ఇది భూపటలం, భూపటలం. ఓకే, తర్వాత భూ ప్రావారం, భూ ప్రావారం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది బయటి కేంద్ర భాగం, బయట కేంద్ర భాగం. తర్వాత ఇది లోపల కేంద్ర భాగం, లోపల కేంద్ర భాగం అని మరి విభజించడం జరిగింది. ఓకే, భూపటలం, భూప్రావారం, బయట కేంద్ర భాగం, తర్వాత లోపలి కేంద్ర భాగం అని విభజించడం జరిగింది. వీటిని ఇంగ్లీష్లో వచ్చేసి భూపటలాన్ని క్రస్ట్ అంటారు, తర్వాత ప్రావారాన్ని మ్యాంటిల్ అంటారు, తర్వాత భూకేంద్ర మండలాన్ని కోర్ అంటారు. ఇది అవుటర్ కోర్ వచ్చేసి ఇది ఇన్నర్ కోర్. ఓకే, ఈ విధంగా విభజించడం జరిగింది. మరి దీన్ని తీసుకున్నట్లయితే, దీని గురించి డిస్కషన్ చేసినట్లయితే ఫస్ట్ క్రస్ట్ అంటే భూపటలం ఎంతవరకు ఉంటుంది? 100 కిలోమీటర్ల లోపు. అంటే మన ఉపరితలం నుంచి 100 కిలోమీటర్ల లోపు భూపటలం అనేది ఉంటుంది. చూడండి ఒకసారి ఈ విధంగా తీసుకుంటే ఇది పైన ఉన్నది భూపటలంగా చెప్పవచ్చు. మరి ఇక్కడ ఏముంటాయి? ఇక్కడ శిలలు ఉంటాయి. భూపటలంలో ఏముంటాయంటే మనకి శిలలు ఉంటాయి. ఇవి 100 కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి భూప్రావారం. భూప్రావారం వచ్చేసి 100 కిలోమీటర్ల నుంచి 2900 కిలోమీటర్ల వరకు, 2900 కిలోమీటర్ల వరకు విస్తరించడం జరిగింది భూప్రావారం. మరి భూప్రావారంలో ఏముంటాయి మనకు వచ్చేసి సిలికేట్లు ఉంటాయి. సిలికేట్లు. ఓకే, సిలికేట్లు అనేవి రసాయనాలు, ఇవి రసాయన పరిశ్రమలో వాడతారు. సిలికేట్లు ఉంటాయి. ఎందులో ఉంటాయి? ఇవి భూ ప్రావారంలో ఉంటాయి. ఓకే, భూ ప్రావారం ఎప్పటి నుంచి ఎక్కడి వరకు? 100 కిలోమీటర్ల లోతు నుంచి 2900 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నాయి. ఓకే, దీని తర్వాత వచ్చేసి కోర్ అంటే భూ కేంద్ర మండలం. మరి ఇందులో అవుటర్ కోర్ వచ్చేసి 5100 వరకు, 5100 వరకు, 2900 నుంచి 5100 వరకు ఉంటుంది. మరి ఇది ఏ రూపంలో ఉంటుంది? ద్రవ రూపంలో ఉంటుంది. ద్రవ రూపం ఏది? ఇక్కడ ఈ బయటి కేంద్ర భాగం ఏదైతే ఉందో ఇది ద్రవ రూపంలో ఉంటుంది. ఓకే, ఇందులో ఏముంటాయి మరి? ఇనుము ఉంటుంది, తర్వాత నికెల్, ఇనుము మరియు నికెల్ అనే మనకి రసాయనాలు అనేది, <clears throat> sorry ఖనిజాలు అనేది, ఇనుము మరియు నికెల్ అనే ఖనిజాలు ఉండడం జరుగుతుంది. ఈ నికెల్ని దేనికి వాడతారంటే స్టెయిన్లెస్ స్టీల్ తయారీలో, స్టెయిన్లెస్ స్టీల్ తయారీలో నికెల్ని వాడతాం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి లోపలి కేంద్ర భాగం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇది? 5100 నుంచి 6376 కిలోమీటర్ల వరకు, 6376 కిలోమీటర్ల వరకు ఈ యొక్క ఇన్నర్ కోర్ అంటారు. ఇన్నర్ కోర్ అంటే లోపలి కేంద్ర భాగం, లోపలి కేంద్ర భాగం అనేది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. మరి ఇక్కడ ఏముంటాయి మనకి ముఖ్యంగా ఇన్నర్ కోర్లో? బంగారం ఉంటుంది. ఓకేనా, బంగారం, తర్వాత లోహ మిశ్రమాలు, లోహ మిశ్రమాలు, బంగారం మరియు ఇనుము కూడా ఉంటుంది ఇక్కడ మళ్ళీ. ఓకే, మరి ఇది ఏ రూపంలో ఉంటుందంటే ఇది ఘన రూపంలో ఉంటుంది, ఘన రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి ద్రవ రూపంలో ఉంటుంది. ఏది? బయటి కేంద్ర భాగం. బయటి కేంద్ర భాగం వచ్చేసి ద్రవ రూపంలో ఉంటే లోపలి కేంద్ర భాగం వచ్చేసి ఘన రూపంలో ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం విభజించుకొని చదివినట్లయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఒకటి భూ పటలం, భూ ప్రావారం, బయటి కేంద్ర భాగం, లోపలి కేంద్ర భాగం. ఓకేనా, ఇందులో ఏముంటాయి? రాళ్ళు ఉంటాయి. ఇందులో మనకు వచ్చేసి సిలికేట్లు ఉంటాయి. ఓకే, సిలికేట్లు ఉంటాయి. తర్వాత ఇందులో వచ్చేసి ఇనుము మరియు నికెల్ ఉంటుంది. ఇందులో బంగారం ఉంటుంది. బంగారం ఏ పొరలో ఉంటుందని ఇదివరకు అడగడం జరిగింది. సో కాబట్టి ఇదొక విషయం. తర్వాత ఇది దీని యొక్క లోతు తీసుకున్నట్లయితే భూపటలం వచ్చేసి 100 కిలోమీటర్ల లోపు, తర్వాత భూ ప్రావారం వచ్చేసి 100 నుంచి 2900 కిలోమీటర్ల లోపు, తర్వాత అవుటర్ కోర్ వచ్చేసి 2900 నుంచి 5100 కిలోమీటర్ల వరకు, తర్వాత లోపలి కేంద్ర భాగం వచ్చేసి 5100 కిలోమీటర్ల నుంచి 6376 కిలోమీటర్ల లోపు విస్తరించి ఉంది. ఇది భూమి అంతర్భాగానికి సంబంధించిన విషయం. సో ఫ్రెండ్స్, మరి మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు బాగా చదివి చదివి రిలీఫ్ కోసం ఎప్పుడైనా వీడియో చూస్తే మా వీడియో నుంచి మీకు ఒక మార్క్ వచ్చినట్లయితే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. దానికోసమే మా ఈ ప్రయత్నం.